హనుమాన్ లాంటి గొప్ప సినిమా తీసిన తర్వాత ప్రశాంత్ వర్మ మీద మంచి ప్రశంసలు వస్తాయి. తన నెక్స్ట్ సినిమా కోసం అందరూ ఇగ్గలి వెయిట్ చేస్తారని చెప్పి నేనైతే అనుకున్నా. కానీ ప్రశాంత్ వర్మ చూసుకున్నట్లయితే కోసేపేమో మహాకాల్ అంటాడు, కోసేపేమో హనుమాన్ 2 అంటాడు, కోసేపేమో ప్రభాస్తో అంటాడు, కోసేపేమో కార్తీతో అంటాడు, ఏహే ఇవన్నీ కాదు మోక్షాతో సినిమా చేస్తా అంటాడు. దానికి తగ్గట్టే నిన్న మహాకాళి ఫస్ట్ లుక్ అయితే రిలీజ్ చేశారనమాట. దాని మీద కూడా భయంకరమైనటువంటి Trolls వస్తున్నాయి అనమాట. మన ఏ ఏ టూల్స్ ఉంటాయి కదా, జిమినై అని, చాట్ అని, వేరే వేరే ఒకటి ఉంటాయి కదా, వాటిలో ఈ విధమైనటువంటి ఫ్రంట్ ఇచ్చి ఈ విధమైనటువంటి లుక్ తను తయారు చేసిండు అని చెప్పి తన మీద అయితే విమర్శలు వస్తాయి. మీకు డౌట్ వస్తే నేను మీకు స్క్రీన్ షాట్లో ఇస్తాను కదా, ఇది మీరు మొత్తం కూడా కాపీ చేసుకోండి. ఆ జెమినైలోనో లేకుంటే వేరే వేరే దాంట్లో కాపీ చేసి అడగండి అనమాట. యాజ్ it is ఇలాంటి ఇమేజ్ అయితే దిగుతుంది. ఈ విధంగా మన ప్రశాంత్ వర్మ ఏ టూల్స్ని వాడి ఏని గట్టిగా వాడుకొని మనందరినీ కూడా బకరాన్ చేస్తుండో. ఆయన షూటింగ్ చేయట్లేదు, ఏం చేయట్లేదు, జస్ట్ ఏతోనే పబ్బం గడుపుతుండు అనేటటువంటి విమర్శలు కూడా ప్రశాంత్ వర్మ మీద గట్టిగా వస్తున్నాయి అనమాట. మరి దాన్ని ఎలా తిప్పి కొడతాడు అనేటటువంటి వెయిట్ చేసి చూడాలి. ఎందుకంటే తన నెక్స్ట్ సినిమా ఏంది అనేటటువంటి క్యూరియాసిటీ మనకు ఉండాలి. ప్రాపర్గా హనుమాన్ సినిమా తీసిండు, బ్లాక్ బస్టర్ అయింది. ఆ తర్వాత హనుమాన్ 2 సినిమాది మళ్ళీ